Repe sukravaram. రేపు శుక్రవారం రోజు barinchaleni kastallo vunnavaru vuppu avalatho ఈ పరిహారం చేయండి. అరవై నిమిషాల్లో అదృష్టం మీ దరిచేరుతుంది. తీరని కష్టాలు, శోకాలు, బాధల్లో ఉన్నా సరే అవి తొలగిపోతాయి. ఎందుకంటే మన చుట్టూ ఉండే చెడుని, మన జాతక దోషాలను తొలగించడానికి ఎంతో అద్భుతమైనటువంటి పరిహారాలు పరిహార శాస్త్రంలో చెప్పారు. ఎక్కడైతే సమస్య ఉంటుందో అక్కడే పరిష్కారం కూడా ఉంటుంది. అయితే మనకు డబ్బు పరమైనటువంటి సమస్యలను పరిష్కరించడానికి ఎన్నో రకాల పరిహార శాస్త్రంలో చెప్పబడిన పరిహారాలు అనేవి మనం తెలుసుకుంటూనే ఉన్నాము. అదేవిధంగా ఆర్థికంగా ప్రతి మనిషి కూడా ఎన్నో ఇబ్బందుల పాలవుతూ ఉన్నారు. ఆర్థిక పరంగా నష్టపోతూ కష్టాలను ఎదుర్కొంటూ ఉన్నారు. వాటిని భరించలేక వారిలో వారే కుమిలిపోతూ ఉంటారు. ఎవరికైనా చెప్పుకుందామా అంటే ఎవరికి చెప్పినా ఎగతాళిగా చూస్తారే తప్ప ఎవరూ కూడా ఓదార్చరు. కనీసం ఎవరికి చెప్పినా ఎగతాళి చేస్తారు తప్ప వారిని ఓదార్చరు. సరైన ధైర్యాన్ని కూడా ఇవ్వరు. చులకనగా చూస్తారు అని వారి యొక్క కష్టాలను, బాధను ఎవరితో చెప్పడానికి కూడా ఇష్టపడరు. దానికి పరిష్కారం ఏమిటి, ఎలా మేము అనుకున్నది సాధించగలుగుతాము, ఈ కష్టం నుండి బయటపడగలుగుతాము, మా మనస్సు ప్రశాంతంగా అవుతుంది, మేము సరి అయిన నిర్ణయాన్ని తీసుకొని మా జీవితంలో ముందడుగు వేయగలుగుతాము, ఏ పరిహారం చేయాలి, ఏ పరిహారం బాగా ఉపయోగపడుతుంది అని ఆలోచిస్తూ ఉంటూ ఉంటారు. అలాంటి వారికి సరి అయిన పరిహారం ఈ ఒక్కటే. రేపు శుక్రవారం. శుక్రవారం అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. శుక్రవారం చేసే ప్రతి పరిహారానికి మంచి ఫలితం వస్తుంది. శుక్రవారం రోజు ఉప్పుతో ఏ పరిహారం చేసినా లక్ష్మీదేవి కటాక్షం మరీ సులువుగా కలుగుతుంది. ఎందుకంటే ఉప్పు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. దొడ్డుప్పు అనేది సముద్రం నుండి వస్తుంది. లక్ష్మీదేవి కూడా సముద్రం నుండే ఉద్భవించింది. కాబట్టి ఉప్పుకి ధనాన్ని ఆకర్షించే శక్తి ఉంటుంది. చెడుని తొలగించే శక్తి కూడా అధికంగా ఉంటుంది. ఇది ఆధ్యాత్మిక పరంగానే కాదు, సైన్స్ పరంగా కూడా నిరూపించబడినది. అదెలా అంటే, ఉప్పు అనేది లవణం, అలానే అత్యంత ఘాటైన శక్తిని కలిగి ఉంటుంది. తద్వారా మన చుట్టూ ఉండే నెగటివ్ ఎనర్జీని చాలా సులువుగా లాగేసుకుంటుంది. ఇక మన కష్టాలు అనేవి తొలగిపోతాయి. కాబట్టి ఉప్పుకి చాలా శక్తి అనేది ఉంటుంది. మన యొక్క సమస్యలను తొలగించడంలో ఉప్పు చాలా ముందుంటుంది. అవి ఆరోగ్య సమస్యలైనా, ఆర్థిక సమస్యలైనా. అలానే ప్రతిరోజు స్నానం చేసే నీటిలో గుప్పెడు రాళ్ల ఉప్పుని వేసుకొని స్నానం చేస్తే గనక ఒళ్ళు నొప్పులు, కీళ్ళ నొప్పులు తొలగిపోతాయి. వాటితో పాటు దృష్టి దోషాలు కూడా తొలగిపోతాయి. అంతేకాదు, ఈ యొక్క ఉప్పుని నీటిలో వేసుకొని స్నానం చేసే సమయంలో ఖచ్చితంగా మీరు ప్రతిరోజు కావచ్చు లేదా వారానికి ఒక రోజైనా సరే గుప్పెడు నీటిని గుప్పెడు ఉప్పుని తీసుకొని నీటిలో వేసుకొని స్నానం చేస్తే మీ యొక్క దృష్టి దోషాలు, నెగిటివ్ ఎనర్జీ, మీకు తగిలిన చెడు శక్తి, అలానే మీ చుట్టూ వలయంలాగా ఏర్పడిన చెడు గాలి కూడా తొలగిపోతుంది. అదేవిధంగా ఉప్పు లవణం కాబట్టి ఉప్పుని వేసుకొని స్నానం చేస్తే మీ యొక్క దోషాలు, జాతక దోషాలు, కీళ్ళ నొప్పులు కూడా తొలగిపోతాయి. అదేవిధంగా ఉప్పుని ఒక గ్లాసులో వేసి, గాజు గ్లాసులో వేసి అందులో నీటిని పోసి ఆ నీటిని మీరు పడుకునే ముందు మీ మంచం కింద పెట్టుకొని పడుకుంటే చెడు కలలు రాకుండా ఉంటాయి. అలానే సుఖమైనటువంటి నిద్ర కూడా వస్తుంది. నిద్రలేమి సమస్యల నుండి బాధపడుతున్న వారు కూడా బయటపడతారు. అంతేకాదు, ఈ ఉప్పుని నీటిలో గాజు గ్లాసులోనే వేసుకోవాలి. స్టీలు, ఇత్తడి, రాగి వంటి గ్లాసులలో వేసుకోకూడదు. గాజు గ్లాసులోనే ఉప్పుని వేసుకొని మంచం కింద పెట్టుకొని పడుకుంటే గనుక మీ యొక్క అనారోగ్య సమస్యలు కూడా తొలగిపోతాయి. మంచి నిద్రతో పాటు మీ చుట్టూ ఉండే చెడు తొలగిపోతుంది. ఉదయానికల్లా మీ యొక్క బ్రెయిన్ అనేది చాలా షార్ప్ అవుతుంది. అంతేకాదు, మీ బ్రెయిన్లో ఉండే చెడు ఆలోచనలు కూడా తొలగిపోతాయి. ఏదైనా సాధించాలి అనే ఒక గొప్ప గొప్ప ఆలోచనలు పుట్టుకు వస్తాయి. అలానే ఆవాలు అనేవి దృష్టి దోషాన్ని తొలగించడంలో చాలా ముందుంటాయి. ఆవాలు అనేవి నల్లగా ఉంటాయి. అలానే దృష్టి దోషాన్ని తొలగిస్తాయి. ఎప్పుడైనా చిన్నపిల్లలు ఏడ్చినా సరే, వారు వామిటింగ్ చేసుకున్నా, వకారంగా ఫీల్ అయినా వెంటనే దొడ్డుప్పు, ఆవాలు, మిరపకాయలు తెచ్చి వారి చుట్టూరా తిప్పి వాటిని దిష్టి అంటే వాటితో దృష్టిని తీసి వాటిని నిప్పుల్లో వేస్తూ ఉంటారు. అలా వేయటం వల్ల దృష్టి దోషం వెంటనే తొలగిపోయి రిజల్ట్ కూడా వెంటనే వస్తుంది. అంటే వారు ఏడుపుని ఆపేయడం, వామిటింగ్స్ చేయడం ఆపేయడం వంటివి మనం వెంటనే చూస్తూ ఉంటాము. అలానే barinchaleni kastallo vunnavaru vuppu avalatho ఈ పరిహారం చేస్తే ఖచ్చితంగా మంచి ఫలితం అనేది వస్తుంది. ఇంతకీ ఏ పరిహారం ఎలా చేయాలి అంటే అంటే చాలామందికి రిజల్ట్ అనేది రావచ్చు, రాకపోవచ్చు. ఎందుకంటే కొంతమందికి రిజల్ట్ అనేది చాలా సులభంగా వస్తుంది. వారి జాతకంలో ఎలాంటి దోషాలు లేకుండా వారికి అన్ని గ్రహాలు అనుకూలించి, అదేవిధంగా జాతకరీత్యా కూడా మంచి గురుబలం ఉండి వారికి ఏదైనా చిన్న సమస్య ఉంటే వెంటనే తొలగిపోతుంది. అదే జాతకరీత్యా గనక గ్రహాలు అనుకూలించక చాలా దోషాలు, శనీశ్వరుని దోషాలు ఇవన్నీ ఉంటే గనక కాస్త టైం పడుతుంది. కాబట్టి ఇలానే నమ్మకంతో ఈ పరిహారాన్ని ప్రతి శుక్రవారం చేస్తూ పోతే గనక ఖచ్చితంగా మీ యొక్క దరిద్రాలు తొలగిపోతాయి. జాతకరీత్యా అంతా అనుకూలంగా మారుతుంది. గ్రహాలు కూడా మీకు అనుకూలిస్తాయి. జాతకంలో ఉండే దోషాలు కూడా తొలగిపోతాయి. ఇంతకీ పరిహారం ఎలా చేయాలి అంటే, ఈ పరిహారం కాస్త రహస్యంగా చేస్తే మంచి ఫలితం కలుగుతుంది. అయితే ముందుగా ఒక మట్టి పాత్రను కానీ గాజు పాత్రను కానీ తీసుకోండి.
ఆ తరువాత అందులో నిండుగా దొడ్డుప్పుని పొయ్యండి. అందులోనే గుప్పెడు నల్లటి వంటల్లో వాడే ఆవాలను వెయ్యండి. ఆ తరువాత అందులో పసుపు కుంకుమను వేసి దానిని రహస్యంగా ఒక ప్రదేశంలో పెట్టండి. మీ ఇంట్లో ఎక్కడైనా సరే అలా పెట్టేసి వారం రోజుల పాటు వదిలేయండి. అంటే మళ్ళీ sukravaram వరకు. మళ్ళీ sukravaram రోజు ఆ ఉప్పుని తీసి ఎవ్వరూ తొక్కని ప్రదేశంలో కావచ్చు లేదా పారే నీటిలో కావచ్చు వేయండి. ఇలా ప్రతి sukravaram చేయటం వల్ల మీ యొక్క దరిద్రాలు తొలగిపోతాయి. అదేవిధంగా జాతకరీత్యా అన్ని అనుకూలంగా ఉన్న వారికైతే అరవై నిమిషాల్లో అదృష్టం మీ దరి చేరుతుంది. ఇక అంతేకాదు, మీ చుట్టూ ఉండే చెడు చెడు మొత్తం తొలగిపోయి మీకు ఖచ్చితంగా మీరు barinchaleni కష్టాల నుండి కూడా బయటపడతారు. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. మరెన్నో ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వెంటనే పక్కనే ఉన్న బెల్ల బెల్ ఐకాన్ని నొక్కండి. నేను పెట్టే మరెన్నో మంచి మంచి వీడియోస్ అన్నీ మీ ఫోన్కి ముందుగా నోటిఫికేషన్గా వస్తాయి.